కర్నూలు జిల్లా ఆలూరు మండలం హరికేరి గ్రామంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఫీల్డ్ అసిస్టెంట్ పదవిలో నెలకొన్న విషయం దారుణంగా హత్యకు దారితీశాయి. ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగం కోసం గ్రామస్తుల మధ్య తీవ్ర విభేదాలు చోటు చేసుకున్నాయి. చివరకు ఈ విషయం తీవ్ర స్థాయికి చేరుకుని ఫీల్డ్ అసిస్టెంట్ హత్యకు కారణమై ఉండవచ్చని అరికెరి గ్రామానికి చెందిన కురువ బండారు ఈరన్న అనే ఫీల్డ్ హామీ పనులు చేయించుకుని వెళ్తుండగా కాపు కాచి ప్రత్యర్థులు వేట కొడవలతో హత్య చేసి అక్కడి నుంచి పారిపోయారని గుర్తు తెలియని వ్యక్తులు ఆయనపై హత్యకు పదునైన ఆయుధాలు ఉపయోగించినట్లు పోలీసులు ప్రాథమిక విచారణలో గుర్తించారు. కురువ బండారు ఈరన్న హత్యతో గ్రామంలో ఉద్రిక్తత వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. ఈ ఘటనపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామని విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరి స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తామని తెలిపారు.
ఇంతవరకు గవర్నమెంట్ దేనికి అంటే మీరు ఏం చేస్తారు అంటే చెప్పడము, ఇక్కడ నరకడము, మనం లోపల ఉండడము. మీరు చేసేసేయండి, నన్ను చూసుకుంటున్నా లెక్కలో ఉండరు మీరు.
ఈ హత్యను టీడీపీ వాళ్ళు ప్రోత్సహించినారు.
వాళ్ళు తప్ప ఎవరు చేసలేరు సార్, వాళ్ళు తప్ప ఎవరు చేయలేరు.
అంటే ఈ ఫీల్డ్ అసిస్టెంట్ కోసం పంచాయతీ జరుగుతుంది.
జరిగారు సార్, నా దగ్గర జరిగారా.
ఎన్ని రోజుల నుంచి జరుగుతున్న పంచాయతీ?
నెలన్నర నుంచి 2 నెలల నుంచి జరిగారు సార్. ఇడిచి పెడతాము ఇడిచి పెడతాము తప్ప వద్దులే అని చెప్పంటుంటాం.
ఏమైనా ఫోన్ చేసి బెదిరించినారా?
బెదిరించారు సార్.
పంచాయతీకి ఎవరు వచ్చినారు?
పంచాయతీకి గాడి వచ్చారు సార్ నాకు.
ఇప్పుడు ఎవరు చంపినారని అనుమానిస్తున్నారు?
వాళ్ళ తప్ప ఎవరు చంపారు సార్.
ఎవరు వాళ్ళంటే?
గాది డబ్బులు గాది.
పంచాయతీకి వచ్చింది కాదు వాళ్ళ.
ఏ ఊరు అయినా ఆయన?
మనూరు ఆయనే.
అరికేరు గ్రామమా?
అరికేరు గ్రామం.
ఇంకోసారి చెప్పమ్మా.
ఎలక్షన్ కోసమే తెచ్చిపోయింది అది. ఖర్చు పెట్టుకొని చూసేయాలని వేసారు సార్.
ఎవరు వేసినారమ్మా?
డబ్బులు అతనే.
ఏ పార్టీకి చెందిన వ్యక్తి?
ఏ పార్టీ?